లక్ష్మి ఆదిబాట్ల నుంచి వచ్చింది. ఒకసారి రండమ్మా త్వరగా. చప్పట్లు కొట్టాలి గట్టిగా. Thank you Jesus, హల్లెలూయా. చప్పట్లు కొట్టండి, చప్పట్లు కొట్టండి గట్టిగా. లక్ష్మి సమస్త దురాత్మలు కాలిపోవాలి, పూర్తిగా కాలిపోవాలి, కాలిపో. ఫైర్ ఈ బాబా రాజా, ఫైర్ ఈ బాబా బాబా సాతానా యేసు నామములో వదిలే, ఈ బిడ్డను వదిలేసారు. Thank you Jesus, thank you Jesus, thank you Jesus. Hallelujah. చప్పట్లు కొట్టండి, అలా చూడదు. లేపండి, లేపండి, చప్పట్లు కొట్టండి గట్టిగా. హల్లెలూయా. చప్పట్లు కొట్టాలి, చప్పట్లు కొట్టాలి. ఆమేన్, హల్లెలూయా.
నేను వెళ్ళను. అమ్మా, అమ్మా.
కాలు బాబాన్ చప్పట్లు, ఆమేన్. వదిలేయ్. చప్పట్లు కొట్టండి గట్టిగా, చప్పట్లు కొట్టాలి గట్టిగా. కల్వర్రే బాబా రద్ద రషి. హల్లెలూయా, హల్లెలూయా. వాటర్, వాటర్. సాతానా మెల్లగమ్మా, లేపండి, నెత్తి మీద కొట్టు.
ఆరాధన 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 ఆరాధన
ఆరాధన గ్లోరీ. చేతులు పైకెత్తి, చేతులు అందరూ చేతులు పైకెత్తాలి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. చేతులు పైకెత్తండి. ఆమేన్. పడుకో, పడుకో. చప్పట్లు. ఆరాధన. లేపో. ఏయ్, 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 ఏయ్. పడుకో, పడుకో, పడుకో. Thank you Jesus, thank you Jesus, hallelujah. Lakshmi, నీ పేరు చెప్పమ్మా.
లక్ష్మీ నా పేరు.
ఏ ఊరు అసలు మీది?
నందిగామండి, కృష్ణా జిల్లా.
నందిగామా? ఓకే. ఇప్పుడు చెమటలు ఫుల్ బట్టి ఆరిపోయింది చూసారా? చప్పట్లు కొట్టండి. ఇక్కడ ఇంత ఫ్యాన్ ఇంత ఉంది కదా, ఇలా కాదు సాతాను చెప్తుంది నేను వెళ్ళను అని చెప్పి, కానీ ఇప్పుడు వెళ్ళిపోయింది. యేసునామములో చప్పట్లు కొట్టండి. ఎంత విడుదల ఉంది ఇప్పుడు నీకు చెప్పమ్మా. అసలు ఏమయ్యేది నీకు అంతకుముందు ఏమయ్యేది?
అదే పున్నమప్పుడు అమావాస్య అప్పుడు ఒళ్ళు మొత్తం గుచ్చినట్టు.
గుచ్చినట్ట?
నడుము నొప్పి, ఆపరేషన్ చేయాలన్నారు. 2 నెలలు చేయాలని చెప్పారు. ఇప్పుడు 2 నెలలు అయింది. ఇక్కడికి వచ్చిన కాంచి టాబ్లెట్లు అన్నీ బంద్ అయినాయి.
అసలు ఇప్పుడు వేసుకోవట్లేదే? అంతకుముందు హాస్పిటల్ వెళ్ళి టాబ్లెట్లు వేసుకునేదాన్ని.
టాబ్లెట్లు వేసుకో.
అంటే ఎందుకు వేసుకునేదాన్ని ఆ టాబ్లెట్లు?
నడుము నొప్పి.
నడుములో బాగా విపరీతమైన నొప్పికా?
కొంచెం పక్కకి వెళ్ళిపోయింది.
నడుము ఏం లేదు, సెట్ అయిపోయింది ఇప్పుడు, ఏం కాదు. చప్పట్లు కొట్టండి.
నొప్పి లేదు.
లేదు కదా, సెట్ అయిపోయింది. చప్పట్లు కొట్టండి కదా. ఇప్పుడు ఎన్ని సంవత్సరాలకి ఈ బాధ మీకు?
2 సంవత్సరాలన్నర.
2 సంవత్సరాలు.
నడుము నొప్పి అయితే 5 సంవత్సరాల నుంచి ఉంది.
ఇప్పుడు లేదు, చూసుకోండి.
లేదు, నడువు అంతకుముందు వంగొద్దని చెప్పారు.
చప్పట్లు కొట్టండి గట్టిగా. ఎందుకంటే ఆడవాడండి చెప్పటానికి, నేను చెప్తుంటే వినాలా? వాడు తగ్గించాడా?
వంగొద్దు, బరువులు మీరు మీ వల్ల చేస్తున్నా, వంగి చేస్తున్నా,
నేను తగ్గించానా? నా ద్వారా తగ్గిందా? మరి నేను చెప్పింది పనులు చేసుకున్నావు ఈ వారంలో, పోయిన వారం ఈ వారంలో చేసుకున్నావా మొత్తం?
బరువులు కూడా మోస్తున్నా.
అంతకుముందు ఎంత పిచ్చి పిచ్చిగా వచ్చిందండి దయ్యము, ఏమి చేతబళ్ళు, ఈ నడుము నొప్పులు, ఏమేమి ఇంకా చాలా ప్రాబ్లమ్స్తో వచ్చావు కదా.
చాలా అందరికీ ఇబ్బందులు, గొడవలు అవ్వటం, గుచ్చినట్టు.
ఏమేమి ఇబ్బందులు ఇప్పుడు లేదు ఏసునామలో.
అమావాస్య లేదు,
చప్పట్లు కొట్టండి. ఇప్పుడు ఎన్ని వారం ఇక్కడ మీరు వచ్చి?
3 వారాలు
మూడో వారం. ఓకే, చప్పట్లు.
3 వారాలు.
ఓకే, హల్లెలూయా. ఇక్కడ రాకముందు ఏం బాధపడ్డావు, వచ్చాక ఏమైంది, అది ఇప్పుడు ఎలా ఉన్నావు అది చెప్పు అంతే.
అంతే. అసలు మంచిగా ఉండేది కాదు ఒంట్లో, కళ్ళు తిరిగేవి, సూదులతో గుచ్చినట్టు ఒళ్ళంతా.
అసలు ఒళ్ళంతా పని చేసుకుంటాకి చేతనయ్యేదా?
ఆహా, చేత కాపోయేది.
ఈ వారంలో బాగా చేసావా పని?
మంచిగానే చేసుకుంటున్నా పని.
చప్పట్లు కొట్టాలి గట్టిగా. హాస్పిటల్కి వెళ్తే డాక్టర్ నడుము గురించి ఏమనేవాడు?
ఈసీజీ అన్నీ తీశారు మొత్తం.
ఎక్కడ చూపించుకున్నావు?
షాపూర్ దగ్గర, షాపూర్ దగ్గర మా అమ్మాయిలు ఉన్నారు, వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆడ తీపించుకున్నాను.
షాపూర్లోనా? మీ కూతురు అంటే వంగొద్దు అట్లా అన్నాడా డాక్టర్?
అసలు వంగొద్దు, నీకు ఇబ్బంది అయిద్ది, కడుపులో నొప్పి వచ్చినా ఏదన్నా ఇబ్బంది వచ్చినా నువ్వు వచ్చేసేయ్ అని చెప్పారు. ఇంకా నేను ఏడ్చుకుంటానే ఉండేదాన్ని, ప్రార్థన కూడా చేసుకోలేకపోయేదాన్ని.
ప్రార్థన కూడా.
అంతకుముందు అర్ధగంట అటు చేసేదాన్ని, ఈ మధ్యలో అసలు ప్రార్థన చేయడానికి ఒళ్ళు కాపోయేది. అసలు
ఇంకా డాక్టర్ చెప్తున్నారు ఇక వంగొద్దనా?
వంగొద్దన్నారు, బరువులు మోయొద్దన్నారు,
ఇప్పుడైతే బరువులు మోస్తున్నావు, వంగుంటున్నావు, పనులన్నీ చేసుకుంటున్నావు.
జగ్గు కూడా కింద ఉన్న తీసుకోవద్దన్నారు.
అంటే ఇట్లా రోబోలేగా ఉండాలన్నారా? పాపం. నా దగ్గరికి రండి, ఎవరు చెప్పినా వినకండి, చప్పట్లు కొట్టండి గట్టిగా. ఎవరు చెప్పినా కానీ ఇక్కడికి రండి, వంగుని చూపించి వీళ్ళందరికీ చప్పట్లు. అదిగో నార్మల్. హల్లెలూయా. ఇంత మంచి దేవుడు మన దేవుడు. హల్లెలూయా. ఎంత మంచి దేవుడు యేసయ్యా అనండి. హల్లెలూయా. చింతలు సిస్టర్కి బాగున్నాయి, చాలా చింతలు ఉన్నాయి.
చాలా
అమ్మ ఇప్పుడు నిన్ను చాలా బాగా చేసేసాను చూసుకో. ఆమేన్. శక్తి బలం కూడా వచ్చేసిందా
ఈ నరాలు మొత్తం బాగా కోపడే, అంతకుముందు బయట కోపడే
అంతకుముందే? ఆమేన్. నీరసం కూడా పోయింది తెలుసా ఇప్పుడు.
కొంచెం పర్లేదు.
చప్పట్లు కొట్టాలి గట్టిగా. ఆమేన్. గాడ్ బ్లెస్ you తల్లి.